హాయ్ అండి, అందరికీ నమస్తే. మన దేశంలో ఎన్నో దత్తక్షేత్రాలు ఉన్నాయి. అలాంటి దత్తక్షేత్రాల్లో కర్ణాటకలోని గానగాపూర్ క్షేత్రం చాలా విశేషమైన క్షేత్రం అని భక్తులు విశ్వసిస్తుంటారు. అంతటి మహిమగల దేవాలయం మన హైదరాబాదులో ఉందని మీకు తెలుసా? గత పన్నెండు సంవత్సరాలుగా భక్తుల సమస్యలు తీరుస్తూ ఈ కలియుగంలో భక్తులకు ప్రత్యక్షంగా దర్శనమిస్తున్న క్షేత్రమే ఈ దత్తక్షేత్రం. ఉప్పల్ బస్ డిపో వెనుక శంకర్ నగర్లో ఉన్న ఈ క్షేత్రం ఎంతో మహిమాన్వితమైన క్షేత్రంగా విరాజిల్లుతుంది. నిమిషంలో ఎలాంటి కోరికలు తీరవని, వారి సమస్యలకు జాతకరీత్యా, పూర్వజన్మ పాప పుణ్యాల రీత్యా వారి సమస్యలు ఉంటాయి కాబట్టి ఎవరైతే నిరంతరం దత్తనామాన్ని జపిస్తూ ఉంటారో వారికి గురుబలం సిద్ధించి వారి సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ఈ కలియుగంలో ఆర్తితో స్వామిని సేవించిన వారికి ప్రత్యక్ష దర్శన భాగ్యం కలిగిస్తున్నారు dattatreya స్వామి. ఈ క్షేత్రంలో తొమ్మిది మాసాలు అనగా వ్రతం కానీ తొమ్మిది మాసాలు పౌర్ణమి నాడు దత్త హోమాలు చేసుకోమని, దాని ద్వారా వారి హృదయాల్లో నేను ఉండి వారి సమస్యలకు పరిష్కారం చూపుతానని సాక్షాత్తు ఆ dattatreya స్వామి వారే ఇక్కడి భక్తులకు స్వప్నంలో తెలియజేశాడట. అందుకే ఈ దేవాలయంలో అనఘాష్టమి వ్రతం కానీ దత్త హోమాలు కానీ క్రమం తప్పకుండా వందలాది మంది భక్తులు భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి ఫ్రెండ్స్. ఇక్కడికి వచ్చిన భక్తులు అనఘాష్టమి వ్రతం కానీ దత్త హోమం కానీ చేసుకోవాలని ఉన్నా డబ్బులు చెల్లించలేని స్థితిలో ఉన్న వారికి ఎలాంటి రుసుము తీసుకోకుండా దేవాలయం వారు భక్తులతో ఈ కార్యక్రమాలు చేయించడం చాలా విశేషం అని చెప్పొచ్చు ఫ్రెండ్స్. రుసుము చెల్లించలేము అన్న వారికి దాతల నుండి సహాయం తీసుకొని కష్టాల్లో ఉన్న భక్తులకు కూడా భాగ్యం కల్పించండి అని స్వామి నిర్దేశించిన విధంగా ఈ దేవాలయంలో కార్యక్రమాలు జరుగుతుంటాయి.
ఈ విషయం చాలా మంది భక్తులకు తెలియకపోవచ్చు ఫ్రెండ్స్. ఈ విషయాన్ని మీరు వినియోగించుకోండి. ఇక ఈ దేవాలయం నిర్మించి పన్నెండు సంవత్సరాలు అయిన సందర్భంగా జూలై ఏడు, ఎనిమిది, తొమ్మిది మూడు రోజుల్లో పదకొండు మంది ఆగమ వేద పండితులచే విశేష పూజలు నిర్వహిస్తున్నారు. ఇలాంటి అవకాశం మళ్ళీ చూడాలంటే ఒక పుష్కర కాలం పడుతుంది. కావున భక్తులు ఈ మూడు రోజులు జరిగే విశేష కార్యక్రమాల్లో మీరందరూ పాల్గొని ఆ dattatreya swamy ఆశీస్సులు పొందాలని, మీ సమస్యలు దూరం చేసుకోవాలని నేను చేస్తున్న ఒక చిన్న ప్రయత్నమే ఇది. జూలై తొమ్మిదవ తేదీ బుధవారం నాడు ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషములకు సుప్రభాత సేవ, కాగడహారతి, గవ్యాంత పూజలు, విశేష మూలా మంత్ర హోమములు, నమక చమక, పురుష సూక్త, దుర్గా సూక్త, శ్రీదత్త మాలా మంత్ర హోమములు, మహాపూర్ణాహుతి ఉంటుంది. మూలా నక్షత్రయుక్త కన్యా లగ్నమందు ఉదయం పదకొండు గంటలకు నూట ఎనిమిది కలశాల పుష్కర నదీ జలాలతో శిఖరాగ్ర ద్వాదశ జలాభిషేకం విశేషంగా జరపబడును. తదనంతరం వెయ్యి పూర్ణాలతో అంటే వెయ్యి బూరెలతో ఆలయ శిఖరమునకు మహాకుంభాభిషేకం నిర్వహించబడును. జూలై ఏడు, ఎనిమిది, తొమ్మిది ఈ మూడు రోజుల్లో స్వామివారికి విశేష అభిషేకాలు, హోమాలు, అర్చనలు, విశేష పూజలు నిరంతరం జరుగుతుంటాయి. కాబట్టి ఫ్రెండ్స్, మీరందరూ ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని స్వామివారి అనుగ్రహం పొందగలరు. ఇక జూలై పదవ తేదీ గురువారం నాడు gurupournami. కాబట్టి ఈ క్షేత్రంలో gurupournami వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. ప్రతి ఏడు ఇక్కడ వేడుకలు చూడడానికి, స్వామిని దర్శించుకోవడానికి వివిధ ప్రదేశాల నుండి వేలాది మంది భక్తులు తరలి వస్తారు. gurupournami రోజు ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు స్వామివారి మేలుకొలుపు నుండి మధ్యాహ్నం వరకు స్వామివారికి విశేష పూజలు, హోమాలు నిర్వహిస్తుంటారు. మధ్యాహ్నం ఒంటి గంటకు అన్నప్రసాద వితరణ జరుగుతుంది. ఈ నాలుగు రోజులు జరిగే కార్యక్రమాల పూర్తి వివరాలు మరియు ఆలయ లొకేషన్ మ్యాప్ మీకు కింద డిస్క్రిప్షన్లో పెడతాను ఫ్రెండ్స్. అలాగే మహాకుంభాభిషేక మరియు gurupournami కార్యక్రమాల ఆహ్వాన పత్రిక కమ్యూనిటీ పోస్ట్లో పోస్ట్ చేస్తాను, తప్పకుండా గమనించండి. అది చూసి ఒకసారి మీరు దేవాలయానికి వెళ్ళి ఆ స్వామివారి అనుగ్రహం పొందగలరు. అలాగే ఇక చివరిగా మరికొంత సమాచారాన్ని దేవాలయ ధర్మకర్త గారి నుండి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
జై గురుదత్త అండి. శ్రీ దత్త క్షేత్రం శంకర్ నగర్ ఉప్పల్ బస్ డిపో వెనకాల నిర్మితమై పన్నెండవ సంవత్సరం అవుతున్న ఈ క్షేత్రానికి జూలై నెల ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీల్లో కుంభాభిషేక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమానికి స్వామివారి అనుమతితో ఈ కార్యక్రమం నిర్వహణ జరుగుతుంది. కాబట్టి స్వామివారి ఈ కార్యక్రమంలో అందరూ కూడా భక్తులందరూ కూడా పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాలి. అలా అదేవిధంగా పదవ తారీఖు నాడు gurupournami కార్యక్రమం సందర్భంగా విశేషంగా ఈ దేవాలయంలో కార్యక్రమాలు జరుగుతాయి. దత్తహోమాలు, అభిషేకాలు, ఊరేగింపు కార్యక్రమాలు జరుగుతాయి. కాబట్టి స్వామివారి కృపకు అందరూ కూడా ఈ దేవాలయం కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరు. జై గురుదత్త.